ఇది dasara రోజు వీడియో అండి. నేను హైదరాబాద్ వచ్చానని చెప్పాను కదా, సో మాకు దగ్గరలో ఉన్న గుడికి అయితే వచ్చాను ఈరోజు. ఇక్కడ దేవీ నవరాత్రులు చాలా బాగా జరుపుతారండి, నైన్ డేస్ కూడా. ఈసారి లెవెన్ డేస్ కదా. సో ఈరోజు స్వామివారి కళ్యాణం కూడా జరిపించారు. అలాగే ఈ లెవెన్ డేస్ అమ్మవారికి కట్టిన చీరలు వేలంపాట కూడా పాడారు. అలాగే అది అయిపోయిన తర్వాత అన్న సంతర్పణ కూడా ఉంది. ఇంకా మేము dasara రోజు ఆఫ్టర్నూన్ టూ థర్టీ వరకు గుడి దగ్గరే ఉండి తర్వాత ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోవడానికి కాచిగూడ రైల్వే స్టేషన్కి వచ్చాను. ఈరోజు అనకాపల్లి వరకు కాచిగూడ నుండి స్పెషల్ ట్రైన్ అయితే వేశారు. ఇక్కడ కాచిగూడ రైల్వే స్టేషన్ చాలా బాగుందండి. ఈ పెయింటింగ్తో నాకైతే భలే నచ్చింది. ఈవినింగ్ ఫైవ్కి ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ థర్టీకి నేను తునిలో దిగాను. అలాగే ట్రైన్లో మా వాడితో హోంవర్క్స్ కూడా చేపించాను. ఇలా ఎవ్వరూ చేసి ఉండరు ఇప్పటి వరకు. హోంవర్క్స్ చేస్తాడు కదా అని హైదరాబాద్కి బుక్స్ తీసుకొస్తే రూమ్లో అస్సలు హోంవర్క్స్ చేయలేదు. ఇంకా ట్రైన్లో కూర్చోబెట్టి హోంవర్క్స్ అయితే చేపించాము. ఇంకా హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ అయిన తర్వాత డిన్నర్ కంప్లీట్ చేసేసి పడుకుండిపోయాము. మార్నింగ్ సెవెన్ థర్టీకి తునిలో ట్రైన్ అయితే దిగాము. బస్ కోసం ఎంత జనం వెయిట్ చేస్తున్నారో. ఇప్పుడు వీళ్ళందరినీ తోచుకుంటూ మేమైతే బస్సు ఎక్కాలి. చాలా కష్టపడి బస్సు ఎక్కాము. సీట్ అయితే దొరికిందిలేండి. ఫైనల్గా ఇంకా ఇంటికి వెళ్తే వచ్చేసాము. ఇక్కడ నుంచి మళ్ళీ నడుచుకొని అయితే ఇంటికి వెళ్తున్నాం.